జై గురుదేవదత్త. 17/9/2025 కన్యా సంక్రమణ మహాపుణ్యకాలం. ఈ రోజున సూర్యభగవానుడు కన్యా రాశిలోకి సంక్రమణం చేస్తున్నాడు. ఈ కన్యా సంక్రమణాన్ని దేవశిల్పి అయిన శ్రీ విశ్వకర్మ జయంతిగా జరుపుకోవాలని చెప్పి శాస్త్రవచనం. శ్రీ విశ్వకర్మ వేదాలలో స్తుతింపబడిన భగవానుడు. ముఖ్యంగా ఋగ్వేదం శ్రీ విశ్వకర్మ అభీష్ట ఫలప్రదాతగా ఈ విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మస్వరూపంగా మనకు తెలియజేస్తుంది. లోకంలో పనిముట్లను ఉపయోగించి జీవనం సాగించే శ్రామికులందరికీ శ్రీ విశ్వకర్మ ఆరాధ్య భగవానుడు. ఈరోజు ఆయన్ని పూజించటం వల్ల, ఆయన అనుగ్రహం వల్ల మనలో సృజనాత్మకత అనేది పెరుగుతుంది. అలాగే పని చేసే సామర్థ్యం అనేది పెరుగుతుంది. అంటే విశ్వకర్మను పూజించడం వల్ల మనలో క్రియేటివిటీ పెరుగుతుంది. అలాగే స్టామినా, వర్క్ చేసే స్టామినా పెరుగుతుంది. శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా కమ్మరులు అంటే ఇనుము పని చేసేవారు, వడ్రంగివారు అంటే చెక్క పని చేసేవారు, కంచరివారు అంటే రాగి, ఇత్తడి, కంచుతో వస్తువులు తయారు చేసేవారు, స్థపతులు అంటే శిల్ప కళాకారులు అన్నమాట. వీళ్ళు దేవతా శిల్పాలు, విగ్రహాలు చెక్కేవారు, స్వర్ణకారులు అంటే బంగారం, వెండి, రాగి పనిచేసేవారు. వీరందరూ కూడా ఈ భూమి మీద భగవానుడైన శ్రీ విశ్వకర్మ శక్తికి ప్రతిరూపాలు. శ్రీ విశ్వకర్మ జయంతి రోజున పై వృత్తుల వారందరూ వారి వారి జీవనాధార పనిముట్లను శుభ్రపరచి పూజించడం అనేది ఆచారం. ఈ రోజుల్లో కుల వృత్తులు అనేవి అంతమైపోయాయి కాబట్టి ముఖ్యంగా ఆయా కులాల వాళ్ళు తప్పనిసరిగా మీ గృహంలో విశ్వకర్మ ఫోటో అనేది తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఈ విధంగా కులదేవతలను పూజించడం వల్ల విశేషమైన ఆశీర్వచనము, విశేషమైన ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఓం నమో భగవతే విశ్వకర్మణే. జై గురుదేవదత్త.